గౌరవ గురువుగారికి వందనములు మరియు శుభోదయము. సంగీత పరిచయము 30వ భాగము. గీతములు స్వరజతులు నేర్చిన పిమ్మట వర్ణములు నేర్చుకోవలెను. వర్ణము అభ్యాస గాన రచనలలో చాలా ముఖ్యమైన రచన. ఈ రచన నేర్చుకొనుట పరిపూర్ణ పరిపక్వముతో పాడుట చాలా కష్టము. వర్ణమును బాగుగా నేర్చిన ఎడల ఇతర రచనలు అతి సులభ సాధ్యమగును. గాయకులకు గాత్రమునందెటువంటి సంచారమైనను అవలీలగా పాడుటకు వీలగును. వర్ణమును రచించుట కష్టసాధ్యము. కృతుల సంఖ్య కంటే వర్ణముల సంఖ్య చాలా కొద్ది. వర్ణము రచించుటకు రాగం యొక్క లక్షణములు పరిపూర్ణముగా తెలుసుకొని ఆ రాగములో వర్ణమును రచింపవలయును. లక్షణము వర్ణమునందు రెండు భాగములు, పూర్వభాగము, ఉత్తర భాగము. పూర్వభాగమున పల్లవి, అనుపల్లవి, ముక్తాయి స్వరములు ఉండును. ఉత్తర భాగమున చరణము, ఎత్తుగడ స్వరములు ఉండును. రచించిన రాగములో ఏ ఏ విశేష సంచారములు వచ్చుటకు వీలున్నచో రాగరంజక ప్రయోగములేవో అన్ని రకములైన సంచారములను వర్ణమునందు కాననగును. వర్ణములోని సాహిత్యము చాలా కొద్ది అక్షరములు కలిగియుండును. సాధారణముగా శృంగార రసముగాను, భక్తిని తెలుపునదిగాను, రాజపోషక స్తుతిగాను ఉండును. ఈ వర్ణములు రెండు విధములు: తానవర్ణము, పదవర్ణము. పదవర్ణము సంపూర్ణముగా సాహిత్యము కలిగియుండును. తానవర్ణమునకు పల్లవి, అనుపల్లవి, చరణములకు మాత్రమే సాహిత్యము కలిగియుండును. తక్కిన భాగములకు స్వరములను మాత్రమే కలిగియుండును. పదవర్ణము చౌకముగా పాడుటకు వీలగును. తానవర్ణము సంగీతనభ్యసించువారు నేర్చుకొనుటకును గాన సభలలో కచేరి ప్రారంభించుటకును ఉపయోగపడుచున్నది. పదవర్ణములు నృత్యములకు ఉపయోగపడును. అభినయముతో సాహిత్యములోని భావమును ప్రదర్శించవలెను. కాబట్టి పదవర్ణము చౌకముగా పాడవలసి ఉండును. కొన్ని వర్ణములు రాగమాలికా వర్ణములు కూడా ఉన్నవి. రాగమాలికా వర్ణము అంటే వేరు వేరు రాగములలో ఆ వర్ణమును గానము చేయుట. అలాగే కొన్ని జంపెతాళ వర్ణములు, అటతాళ వర్ణములు రచించియున్నారు. ఈ వర్ణములు రచించుట యందు పచ్చిమిరియం ఆది అప్పయ్య, శ్యామశాస్త్రి, వీణా కుప్పయ్య, పల్లవి గోపాలయ్య, స్వాతి తిరునాల్, తిరువారూర్ అయ్యాస్వామి, పట్నం సుబ్రహ్మణ్యయ్యర్, వెంకటరామయ్య మొదలగు రచయితలు ఎందరో ఉన్నారు. పదవర్ణ రచయితలు గోవింద సామయ్య, రామస్వామి దీక్షితులు, వడివేలు గారు, పల్లవి శేషయ్య, రామస్వామి శివన్, మైసూరు సదాశివరావు, కండ్రకుడి కృష్ణయ్యర్ మొదలగు వారు పదవర్ణములను రచించియున్నారు. వింటున్న ఎందరో మహానుభావులందరికీ వందనములు.